జిహెచ్ఎంసీ 150 డివిజన్ల నుంచి 300 డివిజన్లు చేయడం జరిగింది డీలిమిటేషన్ల భాగంగా. అందులో చూసుకున్నట్టయితే సరూర్ నగర్ని నాలుగు ముక్కలుగా విభజించడం జరిగింది. ఈ ప్రాసెస్ జరగగానే పొద్దున్న నుంచి కూడా మాకు మల్టిపుల్ ఫోన్ కాల్స్ రావడం జరిగింది. ఆకుల శ్రీవాణి గారి ఫ్యూచర్ ప్లాన్ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఎమ్మెల్యేగా వెళ్తున్నారా ఆర్ మీరు మళ్ళీ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నారా, what's her future step, what's her action plan అని చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు యాక్చువల్గా. So before telling her future plan, let me introduce myself. Myself Akula Anjan, ఒక ఆకుల శ్రీవాణి అభిమానిగా, ఆకుల శ్రీవాణి భర్తగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎవరన్నా పెద్ద నాయకులు అవ్వాలనుకున్నా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఫీల్డ్లో లైఫ్లో ప్రమోషన్ రావాలి, పైకి వెళ్ళాలని అందరము అనుకుంటాం. కానీ రాజకీయంలో ఎలా అంటే మనం పైకి వెళ్ళాలంటే మన యొక్క డ్రీమ్స్తో మనం ఏదైతే అనుకుంటామో అవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలంటే ప్రజలు కూడా మనకు ఆ సపోర్ట్ బ్లెస్సింగ్స్ ఉండాలి. అండ్ శ్రీవాణి పైన తను చేసిన బ్రహ్మాండమైన ఈ 5 ఇయర్స్ వర్క్లో తన పైన బ్లెస్సింగ్స్ ఉంటాయని చెప్పి నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను. అండ్ తనని ఆకుల శ్రీవాణి అనడం కంటే నేను ఇంట్లో తనని ఎప్పుడు కూడా పని రాక్షసి అంటాను. పని రాక్షసి ఎందుకని అంటానంటే, ఏ పని అయితే ఏ టాస్క్ అయితే తను తీసుకుంటుందో ఒక రాక్షసి లక్క ఆ పని అయ్యే వారికి వదిలిపెట్టదు తిను ఆకుల శ్రీవాణి. అందులో భాగంగా మీరు చూసుకున్నట్టయితే ఈ 5 ఇయర్స్ ఆఫ్ సరూర్నగర్ డివిజన్లో తను తీసుకున్న గుడ్ వర్క్ అంటే ఏదైతే పనులు చేస్తారో అందులో మార్నింగ్ వాకే కానీ, బ్రేక్ఫాస్ట్ విత్ సిటిజన్సే కానీ, ఫ్రీక్వెంట్లో ఆఫీసర్స్ కలిసి ఫండ్స్ గురించి పోరాటం చేయడమే కానీ. సో ఇంకొకటి ఏంటంటే తనకు ఒక పిఏ లేడు. ఎవరైనా సిటిజన్స్ తనకు కాల్ చేస్తే she will directly take call from the ఈ ఓటర్స్ నుంచి డైరెక్ట్గా తీసుకొని కాల్ తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ అధికారులు కలిపి ఆ ప్రాబ్లమ్ రిజాల్వ్ అయ్యేటట్టు చూసి అట్లా ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ వేలో తను వెళ్తుంది. మరో విషయం ఏంటంటే, ఒక మహిళకి పోలీస్ స్టేషన్ అన్నా కేసులన్నా మగవాళ్ళకి మనకే చాలా మందికి ఇబ్బందిగా ఉంటుంది, భయం వేస్తుంది. అట్లాంటిది శ్రీవాణి గారు తన ప్రజల గురించే కానీ, నిధులు రావట్లేదు డెవలప్మెంట్ గురించే కానీ అలుపెరగని పోరాటం, సిస్టమ్ని క్వశ్చన్ చేసేట్లు తను ఆల్మోస్ట్ ఫ్రంట్ రన్నర్ అని చెప్పొచ్చు. అందులో భాగంగా 14 కేసెస్ ఫేస్ చేస్తుంది. మంత్లీ ఒకసారి కోర్టులో తను గడపాల్సి వస్తుందంటే తన తెగువ గురించి, తన క్యాలిబర్ ఏంది, ఎంత డేరింగ్ అనేది. అందుకే మేము తనని అప్పుడప్పుడు లేడీ సింగంగా కూడా పిలుస్తాం. ఎందుకు లేడీగా సింగంగా పిలుస్తామంటే ఆ పోలీస్తో కానీ ప్రజల కోసం పోరాటం చేసే తనకంటూ ఒక యూనిక్ స్టైల్ ఉంటుంది శ్రీవాణి గారికి. అండ్ ఇంకొకటి ఏంటంటే, మీరు సరూర్నగర్ వదిలేసి, నేను చాలామంది మిత్రులతోనంట, మేము ఒక నల్గొండ పోయినాం, మేము కరీంనగర్ పోయినాం, మేము మహబూబ్నగర్ పోయినాం, అక్కడ పోయినాం, ఇక్కడ పోయినాం, పోయి ఇక్కడ కూర్చొని ఒక దగ్గర చాయ్ తాగుతుంటే మీరు ఎక్కడన్నా అంటే నేను సరూర్నగర్ నుంచి వచ్చినా అంటే వాళ్ళు తురంత్ నేను సరూర్నగర్ అనగానే ఆకుల శ్రీవాణి మీ కార్పొరేటరా అనే పరిస్థితి కూడా చాలామంది నాకు చెప్పేవాళ్ళు, మాకు కూడా చెప్పేవాళ్ళు. నాకు కొంచెం ఆనందం వేసేది. Okay, Srivani now has become not only సరూర్నగర్కే కాదు, her stature, her good work, తన యొక్క పనితీరు ఏదైతే యావత్ తెలుగు రాష్ట్రాలలో కూడా తనకు ఒక గుర్తింపు తీసుకురావడం జరిగింది. అందుకే నేనేమంటానంటే ఆకుల శ్రీవాణి అనేది ఒక పేరు కాదు, ఆకుల శ్రీవాణి అనేది ఒక బ్రాండ్. సో ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కడ పోటీ చేస్తున్నారు? సరూర్ నగర్లో 4 ముక్కలు చూసారు కదా, సరూర్నగర్ డివిజన్ 4 ముక్కలు చేసి పాడేశారు. సో చాలా మందికి డౌట్ వస్తుంది, ఏ ముక్కలో పోటీ చేస్తారు మీరు అని చెప్పి. నాకు అనిపించింది ఈ గవర్నమెంట్ అధికారులను చూస్తే నాలుగు ఎందుకు 4 ముక్కలు ఏం చేసారు, కేక్ ముక్కలక్క ఇంకో 2 కోసుకోకపోతీరా, 6 చేయకపోతీరా, ఎందుకో అంటే ఇది ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. మొత్తం ఎన్నో డివిజన్లు చాలా ముక్కలైనాయి, కాలేని నేను అంటలేను, కానీ సరూర్నగర్ ఎందుకు స్పెషల్గా నాలుగు ముక్కలైంది? ఓకే, దీని వెనక పెద్ద ఏదో ఆంతరాయం ఉంది. సరే, అది ఫ్యూచర్లో ప్రజలకు అందరికీ మెల్లమెల్లగా తెలుస్తుంది. సో ఎక్కడ పోటీ చేస్తున్నాం అనేది ఒక ప్రశ్న ఇప్పుడు ఫ్రీక్వెంట్గా ఉత్పన్నం అవుతుంది. కాబట్టి నేను ఒకటి ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఆకుల శ్రీవాణి సరూర్నగర్కి East అయినా West అయినా, సరూర్నగర్కి North అయినా South అయినా, Central సరూర్నగర్లో అయినా ఈసారి జరగబోయే GHMC ఎన్నికలు 2026లో జరగబోయే ఎన్నికల్లో బరిలో దిగబోతుంది. అండ్ హోప్ఫుల్లీ సరూర్నగర్ ప్రజలంతా కూడా తనకు ఆశీర్వదిస్తారని, తనను ఒక కూతురుగా, తనను ఒక వదినగా, తనను ఒక చెల్లెగా, తనను ఒక వాళ్ళ అక్కగా చూసి వాళ్ళందరూ కూడా తన ఇంటి మెంబర్గా ఈసారి ఎక్కడ నించున్నా కూడా తనకి ఆ బ్లెస్సింగ్స్ సపోర్ట్ ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. Akula Srivani will definitely continue her journey. Akula Srivani rampage will continue in a swag. రప్ప రప్ప.